Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Pebbair మండలం పాతపల్లి గ్రామము నుండి ఎనుముల చైతన్య భారతి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నుండి యాభై మంది నిరంజన్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి నిరంజన్ రెడ్డి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా చైతన్య భారతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో మాకు ఎటువంటి అభివృద్ధి కాని వ్యక్తిగత పనులు కూడా జరగలేదని, అందుకే బీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి సాధ్యం అని నమ్మి పార్టీలో చేరుతున్నాం అని చైతన్య భారతి అన్నారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గతములో పాతపల్లి గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేశామని, నాపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినందుకు మీకు అండగా ఉండి మరింత అభివృద్ధి చేస్తానని నిరంజన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఐకమత్యంతో గ్రామ సర్పంచిగా చైతన్య భారతిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నందిమళ్ల అశోక్, ఆవుల రమేష్, చిట్యాల రాము, గ్రామ నాయకులు వెంకటయ్య, గోవిందు, ఎం నాగేష్, కరుణాకర్, శ్రీనివాసులు, ఆసన్న ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
చైతన్య భారతి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఎనుముల లక్ష్మణ, ఎనుముల రాముడు, బత్తిన రామచంద్రయ్య, ఈశ్వరయ్య, ఎనుముల రా
ఎనుముల చెన్నమ్మ, ఎనుముల బోడమ్మ, ఎనుముల ఉచ్చారమ్మ, ఎన్
సార్ సార్ వెనక్కి రానా అన్నా, వెనక్కి రా అన్నా.
వచ్చినటువంటి సోదరులకు అందరికీ కూడా, గోవిందు, నగేష్, మీ అందరు పెద్ద మనుషులు అందరూ వచ్చిన అందరికీ పేరు పేరున అందరికీ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోయినసారి మనం అధికారికంగా పెట్టినటువంటి అభ్యర్థి రాజవర్ధన్ రెడ్డి పెట్టింది. అయితే అప్పుడు అతని మీద కొద్దిపాటి ఓట్ల తేడాతోన రవి గెలిచిండు. రవి గెలిచినాక కొంతకాలానికి వాళ్ళ నాయన రామచంద్రాయన తోలుకొని, రామచంద్రాయన నాకు పాత పరిచయము, తోలుకొని మేము వస్తాం సార్, మేము ఉంటాం, పనిచేస్తాం అంటే సరిగా ప్రజల కోసం వస్తామంటున్నారు, ఊరి కోసం వస్తామంటున్నారు, మంచిదే, ఊరు బాగుపడితే చాలు కదా అని చెప్పి రాజవర్ధన్ రెడ్డిని కూడా పిలిచి ఒప్పించి పంచాయతీలు ఏం లేకుండా అందరు ఊరు ఒక ముఖాన ఉంటారంటే ఊరికి పనులు అవుతాయి, ప్రజలు బాగుంటారు, కొట్లాటలు తాకలాటలు లేకుండా మంచిగా ఉంటుంది అని చెప్పి చేర్చుకున్నాం. చేర్చుకున్నాక ఇక ఏ పని వచ్చినా ఆయనే చేసుకునేది, ఊరికి ఏది వచ్చినా ఆయనే చేసుకునేది. పక్కన ఉన్న కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏం పాత్ర లేదు. ఇక మొత్తం ఇక గౌరీ దున్నపోతులాగా ఇక్కడ సెల్ఫీ అక్కడ సెల్ఫీ మొత్తం తన కిందకే చేసుకున్నాడు. నిజమేనా నేను చెప్పింది అబద్ధమా? ఏమంటలేరు మళ్ళీ మీరు. మళ్ళా ఓట్ల దగ్గరకు వచ్చే వరకు అవతల వాళ్ళు మీసాలు ఇటు పెట్టే వరకు మళ్ళీ అక్కడ పోయిండు. సరే అయితే అయింది, ఆయన వచ్చిండు పోయిండు, కానీ ఊరోళ్ళు మాత్రం నా మీద ప్రేమ చూపించిండ్రు. పెబ్బేరు మండలంలో మండలం కాడికి కొద్ది ఓట్లు మనకు తక్కువ వచ్చినా ఎలక్షన్లో మనం ఓడిపోయినా కూడా, మన పార్టీ ఓడిపోయినా, కేసీఆర్ నేను ఓడిపోయినా కూడా పాతపల్లిలో మాత్రం నూట ఎనభై ఏడు ఓట్ల మెజార్టీ వచ్చింది. మంచి గ్రామం అది, ప్రజలంతా చాలా మంచోళ్ళు. కొద్దిమంది వాళ్ళ స్వార్థం కోసం జనాన్ని ఇక్కడక్కడ కాలబడగొడతారు తప్పిస్తే జనం మంచోళ్ళు. మీరు చూసినారు కదా, అందరు మంచోళ్ళు. అప్పట్లో గ్రామ పరిస్థితులలో ఆ గ్రామంలో ఉండేటువంటి కొద్ది మందిని కానీ దళితుల్ని కానీ కొంత ఇబ్బంది పెట్టినటువంటి సంగతి కూడా మనకు తెలుసు. అప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు, ఎమ్మెల్యే చిన్నారెడ్డి ఉండే, నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉండే. ఆ సమస్య పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నంగా నేను చాలా ప్రయత్నం చేసిన. అది నిర్మాణ దశలో ఉండగానే ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలు అయిన తర్వాత దాని పని ఎక్కడిదక్కడ ఆపేసి అది ఎట్లనే చేసి పూర్తి చేయించాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు లేవు, ఇంకా రెండు మూడేళ్ళు పడుతుంది. కానీ మనం వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని పాతపల్లిని ఒక ప్రత్యేక గ్రామంగా దృష్టిలో పెట్టుకొని నేను తప్పకుండా సాయం చేస్తా.
అక్కడ ఎవరు ఉన్నత వర్గాల వాళ్ళు పెద్దగా లేరు, అగ్రకులాల వాళ్ళు ఒకటి రెండు ఇళ్ళు తప్ప ఎవరు లేరు, అంత పేదలే. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు అంతే. కొంచెం ప్రజల మధ్యన ఐక్యమత్యం తీసుకొని వస్తే బాగుపడేటువంటి అవకాశం ఉన్న కాడ అనవసరంగా ఘర్షణ పెట్టి కొద్దిమంది యొక్క దూరదృష్టి లేని కారణంగా కొద్దిమంది స్వార్థ చింతనతో ఊరు ఊరు మొత్తం బదనాం అయిపోయింది ఘటన, అంతే కదా. పాపం అతని ప్రాణం పోయింది హుస్సేన్, చాలా బాధాకరం. అంతకుముందు నేను మూడు నాలుగు సార్లు మాట్లాడినా, పిలిపించి మాట్లాడినా, పరిష్కారం అయ్యేటువంటి విధంగా. మనిషి కూడా గట్టివాడు, జిద్దు మనిషి, జిద్దు మనిషి, తప్పు చేసినోడు కాదు కానీ జిద్దు, ఇది ఇది కావాలంటే ఇది కావాలి, ఇది అన్యాయం అంటే అన్యాయం అని మాట్లాడినా, ఆయన చేసిన తప్పు అంతే, అంతే కదా. నాకు తెలుసు, అన్నీ తెలుసు. సరే, దురదృష్టం ఒకటి. ఇప్పుడు మళ్ళీ మీరు అందరూ అమ్మాయిని ముందరికి పెట్టి మేమందరం సపోర్ట్ చేస్తాం, గెలిపిస్తామని ముందుకు వచ్చిండ్రు, సంతోషం. కానీ ఆమెకి ఈ రకంగానైనా మీరు న్యాయం చేయండి. భర్తను కోల్పోయింది, భర్తను కోల్పోయింది, కుటుంబం అవస్థల పాలైంది, పిల్లలు ఇప్పుడిప్పుడే చదువుకుంటున్నారు, పెద్దోళ్ళు అయినారు ఇప్పుడిప్పుడే. ఐదేళ్ళు అయిపోయాయి కదమ్మా చనిపోయి కూడా, ఏడేళ్ళు అయ్యాయి. కాబట్టి పిల్లలు కూడా ఈడు పిల్లలు అయినరు, తల్లికి సపోర్ట్గా ఉంటారు, గ్రామాభివృద్ధిలో కూడా వాళ్ళు పాల్పంచుకుంటారు. మీకు అవసరమైనటువంటి నిధులు, ఎమ్మెల్సీ నిధులు, ఎంపీ నిధులు తీసుకొచ్చి ఇప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ సర్కార్ ఈ రెండు మూడేళ్ళు వాళ్ళు ఏం పట్టించుకోకపోయినా, ఊరికి ఏం చేయకపోయినా, రేపు మన ప్రభుత్వం వచ్చినా వెను వెంటనే రెండంతలు మూడంతలు చేసి చూపిస్తాను నేను. అర్థమైందా? మంచి చేస్తా. మీరు అమ్మాయిని మాత్రం మంచి మెజార్టీతో గెలిపించారు. మీరు ఊర్లో కూడా తిరిగేటప్పుడు ఇంటికి వేరే కంటు కట్టుకునేది లేదు, ఏం జిద్దు మాటలతో అవసరం లేదు. భర్తను కోల్పోయింది, నష్టపోయినరు. ఇప్పుడు అమ్మాయి నిలబడ్డది, మనం అందరం సాయం చేద్దామని చెప్పి ప్రేమ మాటలే మాట్లాడి, మంచితనంగానే మాట్లాడి, మంచితనంగానే అందరి హృదయాలు గెలుచుకొని గెలిపించుకొని తీసుకురండి. ఓకేనా? ఆల్ the best అమ్మా.
పెబ్బేరు మండలం పాతపల్లి గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో మన గౌరవ ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారి అభివృద్ధి, గతంలో చేసినటువంటి అభివృద్ధికి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి వచ్చినటువంటి అందరికి కూడా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ మీ అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. గౌరవ నిరంజన్ రెడ్డి గారి చేయూత ఉంటుంది. మీ గ్రామ అభివృద్ధికి సార్ కూడా చాలా కాలం నుండి పాతపల్లి గ్రామ అభివృద్ధి కోసం ఆయన ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం మీ గ్రామాన్ని అభివృద్ధి చేసి మేము చెప్పే కంటే మీకు తెలుసు కాబట్టి అదే నమ్మకంతోనే మీరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ ఇప్పుడు మన పెద్దలు ప్రియతమ నాయకులు గౌరవ గ్రామం తరఫున గతంలో కూడా రెండు వందల మెజార్టీ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా పెద్ద మొత్తంలో గ్రామంలో మన ప్రియతమ నాయకులు గౌరవ నిరంజన్ రెడ్డి గారు మాట్లాడతారు.
హలో,
మధ్యదే చెప్పాలి. ఆ. దీనికి యనుమల లక్ష్మణ్ వీళ్ళ ఆధ్వర్యంలో యాభై మంది పాతపల్లి కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో పెద్దలు గౌరవనీయులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు జాయిన్ అవుతున్నారు. వాళ్ళ సందర్భంగా ఇటు సందర్భంగా చైతన్య భారతి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.